చెన్నూరు ప్రెస్ క్లబ్ లో మున్నూరు కాపు సంఘం యువత అధ్యక్షుడు బండి సంజయ్ మాట్లాడుతూ గత 3వ తేదీన ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయ సమీపంలో యూరియా కోసం జరుగుతున్న ధర్నాకి మద్దతు ఇచ్చిన మాజీ కౌన్సిలర్ దోమకొండ అనిల్ పై చెన్నూరు పట్టణ సిఐ దేవేంద్రరావు చేయి చేసుకోవడం హేయమైన చర్య అని అన్నారు. వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేకుంటే మున్నూరు కాపు సంఘం తరపున పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి చెన్నూరు పట్టణ బంద్కు కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. గతంలో కూడా మున్నూరు కాపు బిడ్డలపైన పోలీసులు చేయి చేసుకున్నారని, ఇక ముందు అలాంటి సంఘటనలు జరగకుండా చెన్నూరు మున్నూరు కాపు బిడ్డలకు రాష్ట్ర సంఘం అండగా ఉంటుందని అన్నారు.
రాష్ట్ర అధ్యక్షుని. ఈ చెన్నూరు పట్టణంలో 3వ తేదీన రైతులు ఎరువుల కోసం, యూరియా కోసం అని చెప్పి ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్న టైంలో నాకు మద్దతుగా రండి అని చెప్పి మాజీ కౌన్సిలర్ అయినటువంటి దోమకొండ అనిల్ గారిని వాళ్ళు అక్కడున్న రైతులు ఆహ్వానిస్తే, ఆ రైతుల ఆహ్వానం మేరకు ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం ప్రజల పక్షాన నిల్చొని కొట్లాడుతున్న ప్రజల సంబంధించిన బిడ్డ, ప్రజల బిడ్డ, బీసీ బిడ్డ, మున్నూరు కాపు బిడ్డ అయినటువంటి అనిల్ పటేల్ గారు ఆ ఒక ధర్నా సమావేశం అక్కడ కార్యక్రమానికి పాల్గొని అక్కడ ప్రజల పక్షాన నిల్చొని ఆ ప్రజల పక్షాన ప్రజలకు కావాల్సిన దాని గురించి ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే ప్రయత్నంలో ఆ ధర్నా కార్యక్రమంలో వారు పాల్గొని ఆ ప్రజల పక్షాన నిల్చొని ఉంటే అక్కడికి విచ్చేసినటువంటి సిఐ గారు, చెన్నూరు సిఐ గారు మన దేవేందర్ రావు గారు అక్కడికి విచ్చేసి వెంటనే మేము వీడియో క్లిప్ కూడా చూడడం జరిగింది. ఆ వీడియో క్లిప్లో వారు రాగానే మరి అనిల్ పటేల్ గారిని లాక్కుంటూ దోచుకుంటూ తీసుకెళ్తూ కొట్టే ప్రయత్నం కొట్టడం జరిగింది. ఆ కొట్టుతో పాటు నీకు ఇక్కడ గుంటడు జాగా లేదు, ఇక్కడ అర్ధ గుంట జాగా లేదు, నువ్వెందుకు వచ్చినావు అని చెప్పి తన పైన ఆ రకంగా దాడి చేయడం నిజంగా ఏవత్ మున్నూరు కాపు సమాజం కూడా ఈరోజు ఖండిస్తూ ఉంది. అలాగే మున్నూరు కాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరు కాపు యువత ఆధ్వర్యంలో కూడా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రోజు మాకు ఏమైనా సమస్య వస్తే, ప్రజలకు సమస్య వస్తే పోలీసులు ఉన్నామని చెప్పి పోలీసులు ఉన్నారు ధైర్యం కొద్ది మేము గుండె మీద చేసుకొని నిద్రపోతాం. కానీ పోలీసు అనే మీరే మా మీద దాడి చేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలనే విషయాన్ని కూడా ఈ మీడియా ముఖంగా మేము ప్రభుత్వాన్ని, ప్రజానాయకులను, ఇక్కడ వ్యవస్థను కూడా మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. ఒక మున్నూరు కాపు బిడ్డ అంటే రైతు బిడ్డ, రైతుల సమస్య తెలుసు కాబట్టి రైతుల పక్షాన వెళ్ళి తను కార్యక్రమాలు పాల్గొన్నాడు. అక్కడ దాడి చేయలేదు, తను ఇంకేమైనా కార్యక్రమాలు ఏమీ చేయలేదు, ఇక్కడ ప్రభుత్వ ఆస్తులు దస్మం చేయలేదు, ఏమీ చేయలేదు. కేవలం శాంతియుతంగా జరుగుతున్న కార్యక్రమంలో పాల్గొని ఉన్న వ్యక్తి పైన ఈ రకంగా మరి ఏదో ప్రెస్టేషన్లో వాళ్ళు ఏదో వర్క్ ప్రెస్టేషన్లో ఉన్న సిఐ గారు ఈ రకంగా వారిపైన చేయి చేసుకోవడం నిజంగా బాధాకరం. అయినా సరే మాకు పోలీస్ డిపార్ట్మెంట్ అన్నా పోలీసు వాళ్ళన్నా మాకు చాలా గౌరవం కాబట్టి మిమ్మల్ని మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం సిఐ గారు, ఏమీ లేదు. ఎందుకంటే ఇది సమాజం మొత్తం చూసింది, 45 లక్షల మంది మున్నూరు కాపు సమాజం ఈ రోజు మొత్తం చూసి ఈరోజు బాధతో ఉన్నది. కాబట్టి మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం, మాకు కావాల్సింది ఏంటంటే దయచేసి మరి మా అనిల్ గారికి మీరు క్షమాపణ చెప్పండి. బహిరంగ క్షమాపణ కూడా మేము కోరుకుంటున్నాం. మీరు మరి ఇంటికి వచ్చో పిలిపించుకోనో తన క్షమాపణ చెప్తే మేము చాలా సంతోషిస్తాం. క్షమాపణ చెప్పకపోయినా పర్లేదు, కానీ దయచేసి మీరు ఏమనంటే ప్రజలపైన ఈ రకంగా చేయి చేసుకొని దాడులు చేయడం కూడా సరైనది కాదు. కాబట్టి మేము మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాం, మీరే ఈ రకంగా దాడులు చేస్తే మేము ఎవరు చెప్పుకోవాలనే విషయాన్ని కూడా ఈరోజు దేవేంద్ర సిఐ గారు కూడా మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఎందుకంటే ఇంతకుముందు కూడా ఒక 3-4 నెలల క్రితం కూడా ఇదే ఒక రిపోర్టర్ పైన దేవాలయంలో జరుగుతున్న ఒక కార్యక్రమాన్ని విజువల్స్ ని తను చిత్రీకరిస్తున్న టైంలో శ్రీధర్ అనే వ్యక్తి పైన ఇక్కడున్న చెన్నూరు సంబంధించిన అగ్రవర్ణ కులాలకు సంబంధించి వ్యక్తులు కూడా అతని పైన దాడి చేయడం జరిగింది. ఇప్పుడు రెండోసారి అంటే కేవలం 6 నెలల్లో ఈ చెన్నూరు మండలంలోనే 2 సార్లు మున్నూరు కాపుల మీద దాడి జరిగింది. ఏనాడు లేనిది ఎప్పుడు లేనిది ఇప్పుడే ఎందుకు జరుగుతూ ఉన్నాయి? కాబట్టి మేము కూడా ఇక్కడ చెన్నూరు నియోజకవర్గంలో ఉన్న మున్నూరు కాపు కుల బాంధవులను కూడా మేము అడుగుతూ ఉన్నాం, దయచేసి ఇప్పటికైనా మీరు మనం చైతన్యంగా ఉంటేనే మనం సాధించుకోగలుగుతాం, మన హక్కులు మనం సాధించుకోగలుగుతాం, మన వల్ల మనం కాపాడుకోగలుగుతాం. మనం యూనిటీగా ముందుకెళ్దాం, మన యూనిటీగా ముందుకెళ్ళి మన హక్కులు సాధించుకుందాం. మన పక్షాన మన మున్నూరు కాపు బిడ్డల్ని రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉపాధి పరంగా మన బిడ్డల్ని ముందుకు సాగించుకుందాం. కానీ దయచేసి ఇలాంటి దాడులు జరగకుండా, కులంతో కాకుండా, మున్నూరు కాపులనే కాదు ఎవరి మీదైనా సరే, ఒక మున్నూరు కాపు బిడ్డలనే కాదు ఎవరి మీద సరే ఇలాంటి దాడులు జరగడం అమానుషం, బాధాకరం. కాబట్టి తప్పకుండా పోలీసు ఉన్నతాధికారులు కూడా మరి ఇలాంటి దాడులు అంటే ఏమన్నా మీకు పోలీస్ డ్యూటీలో ఇబ్బందులు ఉంటే, మీకు టెన్షన్స్ ఉంటే దయచేసి దాని మీద ప్రజల మీద వీటిని మీరు రుద్దద్దు. కాబట్టి దయచేసి మిమ్మల్ని హంబుల్లీ రిక్వెస్ట్ చేస్తున్న సిఐ గారు, దయచేసి ప్లీజ్ మా అనిల్ గారికి మీరు బహిరంగ క్షమాపణ చెప్పకపోయినా పర్లేదు, కానీ వారికి ఒక ఫోన్ ద్వారా అయినా సరే మీరు క్షమాపణ చెప్తే మేము సంతోషిస్తాం. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి దాడులు జరగకుండా ఇక్కడ ఒక బలోపేతమైన మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ వనమాల ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో తప్పకుండా ఇక్కడ బలోపేతమైన ఒక కమిటీని ఏర్పాటు చేస్తాం. మున్నూరు కాపుల్ని చైతన్యం తీసుకెళ్లి మున్నూరు కాపుల మీద ఇలాంటి దాడులు మరొకసారి జరగకుండా మేము పకడ్బందీగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ మీడియా ముఖానికి సమావేశానికి వచ్చిన మిగతా నా మున్నూరు కాపు కుల బంధువులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై మున్నూరు కాపు, జై హింద్.
జై మున్నూరు కాపు.